అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ టూ డెలివరీ సర్జరీస్ అయిన తర్వాత నా బాడీ చాలా లావైపోయింది అండ్ నా మజిల్ కూడా చాలా వీక్గా ఉందని డాక్టర్ నాకు సర్జరీ చేస్తున్నప్పుడు ఇన్ఫామ్ చేశారు. వెయిట్ లాస్ అవ్వడానికి అండ్ నా మజిల్ స్ట్రెంగ్త్ రావడానికి నేను జిమ్లో జాయిన్ అయ్యాను రీసెంట్గా. వర్కౌట్ చేసే ముందు రోజు ఒక బ్లాక్ కాఫీ తీసుకుంటే మనకి ఎనర్జీ వస్తుంది అండ్ స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది. సో ఎక్కువసేపు వర్కౌట్ చేయొచ్చు అని మా Gym కోచ్ సజెస్ట్ చేశారు. చాలా సింపుల్ అండి బ్లాక్ కాఫీ. బాగా హాట్ వాటర్ తీసుకొని అందులో కాఫీ పౌడర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవడమే. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో antioxidants, potassium, magnesium, vitamin B two, B three, B five, manganese వంటి పోషకాలు చాలా ఉన్నాయి. రోజు తీసుకోవడం వల్ల మనకి ఎనర్జీ వస్తుందండి. దాంతోపాటు ఫోకస్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనివల్ల ఫ్యాట్ అనేది కరుగుతూ ఉంటుంది, ప్యూరిఫై అయ్యి మన స్కిన్ కూడా గ్లో ఉంటుందన్నమాట. ప్రెషర్ ఫీల్ అయినా, నీరసంగా ఉన్నప్పుడు చక్కగా ఒక బ్లాక్ కాఫీ తాగితే మనకి ఎనర్జీ వస్తుంది. కాఫీని డేలో ఒకసారైనా ఇంక్లూడ్ చేసుకోండి, చాలా హెల్త్.